V V D flash news. ప్రభుత్వం పంపిన లేఖను పట్టించుకోని APPSC గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలపై ఉత్కంఠ వీడింది. షెడ్యూల్ ప్రకారమే రేపు ఎగ్జామ్ యథాతథంగా ఉంటుందని APPSC అధికారికంగా ప్రకటించింది. పరీక్షలు వాయిదా వేయలేమని స్పష్టం చేసింది. ప్రభుత్వం ఏర్పడి ఇంకా ఏడాది కూడా అవ్వలేదు. అప్పుడే రోడ్ల మీదకి ప్రజలు వచ్చి ఇలా ధర్నాలు చేస్తున్నారు. వైజాగ్ లో గ్రూప్ టూ అభ్యర్థుల నిరసనలు. రోస్టర్ విధానం క్లియర్ చేసి గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష నిర్వహించాలని విశాఖపట్నం వెంకోజీపాలెం సిగ్నల్ పాయింట్ వద్ద C M down down, Lokesh down down, D C M down down అంటూ నిరసన ఉధృతం చేసిన గ్రూప్ టూ అభ్యర్థులు. నాటకాలు ఆడుతున్నారా? కోర్టులోనే తేల్చుకుంటాం. ప్రాణాలు పోయినా తగ్గేదే లేదు. రోస్టర్లో తప్పులు ఉన్నాయి, వాటిని సవరించిన తర్వాతే గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించాలి. విశాఖలో గ్రూప్ టూ అభ్యర్థుల ఆందోళన నేపథ్యంలో హైటెన్షన్.
ఆ ప్రభుత్వ ఉద్యోగాన్ని అటెంప్ట్ చేయడానికి మాకు ఉద్యోగ భద్రత కోసం మేము ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యి దాన్ని అటెంప్ట్ చేస్తాం. కానీ ఇప్పుడున్న గ్రూప్ టూ నోటిఫికేషన్ లో మాకు ఉద్యోగ భద్రత లేదు. ఎగ్జామ్ అయిన తర్వాత సరి చేస్తాం రోస్టర్ అంటున్నారు. ప్రిలిమ్స్ నుంచి ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ వరకు సరి చేయని రోస్టర్ ప్రిలిమ్ మెయిన్స్ తర్వాత సెలక్షన్ లిస్ట్ లో ఎలా సరి చేస్తారో తెలియదు. అప్పుడు రెండు వర్గాలు ఏర్పడతాయి, బాగా రాసిన అభ్యర్థులు, బాగా రాయని అభ్యర్థులు. అప్పుడు అందరూ నష్టపోతాం. అదేదో ఇంకో పది రోజుల తర్వాత మీరు రోస్టర్ ని కోర్టుకి సబ్మిట్ చేస్తామన్నారు కదా, ఆ పది రోజులు ఈ పది రోజులు టైం తీసుకొని ఇప్పుడు సరి చేసి సబ్మిట్ చేసి పది రోజుల తర్వాత ఎగ్జామ్ పెట్టండి. మేము ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమని అడగట్లా, మీ రోస్టర్ క్లియర్ చేసి పారదర్శకంగా ఎగ్జామ్ పెట్టండి అంటున్నాం. మీరు ఇలాగే వైఖరి కొనసాగిస్తే పట్టభద్రులు ఏం చేయాలడానికైనా సిద్ధంగా ఉన్నాం. మేము దేనికి భయపడాలని కోవటం లేదు. ఎవరైనా సరే సిద్ధంగానే రోడ్డు మీరు మాకు న్యాయం చేయాలి అంతే. ప్రభుత్వాన్ని అదే విన్నవించుకుంటున్నాం, సానుకూలంగా విన్నవించుకుంటున్నాము. మీరు కనుక ఇదే వైఖరి కొనసాగిస్తే మీరు ఎంతవరకు వెళ్తారో మేము అంతవరకు వస్తాం, అంతే.
మిత్రులారా, మా విన్నపం వినండి. మేము మీకు నాలుగు రోజులు బట్టి మనం కలిసి ఉంటున్నాం కదా.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.